రైట్, maharashtra CM ఎవరన్న దానిపై ఐదు రోజులుగా కొనసాగుతున్న ఉత్కంఠకు ఇవాళ తెరపడనుంది. మహారాష్ట్ర సీఎం ఎంపికపై కాసేపట్లో ఢిల్లీలో కీలక సమావేశం ఉంది. బీజేపీ అగ్రనేత అమిత్ షా, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్, ఫడ్నవీస్ సమావేశం అనంతరం సీఎం ఎవరన్నది ప్రకటించే అవకాశం ఉంది. బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చిన నేపథ్యంలో ఈసారి సీఎం పదవి ఆ పార్టీ నేతకే వచ్చే ఛాన్స్ ఉంది. మహారాష్ట్ర సీఎం ఎవరన్న దానిపై ఐదు రోజులుగా ఉత్కంఠ కొనసాగుతోంది. అయితే ఇవాళ మహా సీఎం ఎవరో తేలబోతుంది. డీటెయిల్స్ అందించేందుకు భూపతి సిద్ధంగా ఉన్నారు. భూపతి, ఇవాళ మహారాష్ట్ర సీఎం ఎవరనే విషయం ఎప్పటి వరకు తెలిసేటువంటి అవకాశం ఉంది? ముఖ్యంగా ఎవరి వైపు మొగ్గు చూపుతోంది పీఠం?
జ్యోత్స్న, మహారాష్ట్ర సీఎం పీఠంపై గత ఐదు రోజులుగా పీఠముడి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మహారాష్ట్ర సీఎం ఎవరనేది ఉత్కంఠత మాత్రం నెలకొంది. అయితే గత ఐదు రోజులుగా సీఎం పదవిపై ఇటు శివసేన పార్టీకి సంబంధించిన ఏక్నాథ్ షిండే, మరోవైపు బీజేపీకి చెందిన ఫడ్నవీస్లు పట్టుబడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిన బీజేపీ పార్టీకి ఈ సీఎం పదవి కట్టబెట్టాలంటూ గత ఐదు రోజులుగా ఆ డిమాండ్ క్రమంగా బలపడుతున్న పరిస్థితి నెలకు నెలకొంది. ఈ నేపథ్యంలో ఒకవైపు ఫడ్నవీస్ సైతం మూడు నాలుగు రోజుల పాటు సీఎం పీఠం ఎవరనేది ఉత్కంఠగా ఎదురు చూసిన పరిస్థితి నెలకొంది. అయితే ఏక్నాథ్ షిండే సైతం తమ వర్గానికి సంబంధించిన ఏక్నాథ్ షిండేనే కావాలంటూ శివసేన షిండే వర్గం నేతలు కూడా డిమాండ్ చేస్తూ వస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కీలక పరిణామం ఈ రోజు చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ముగ్గురు నేతలు, మహాయుతికి సంబంధించిన ముగ్గురు నేతలు దేవేంద్ర ఫడ్నవీస్, అదేవిధంగా అజిత్ పవార్, ఏక్నాథ్ షిండేలు ఈరోజు కీలక సమావేశం ఢిల్లీలో సమావేశంలో పాల్గొనబోతున్న పరిస్థితి నెలకొంది. ఈ సమావేశంలో సీఎం ఎవరు అనేది చర్చ జరగబోతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటికే సీఎం విషయంలో ఏక్నాథ్ షిండే వెనక్కి తగ్గిన పరిస్థితి నెలకొంది. తనకు డిప్యూటీ సీఎం ఇచ్చిన పర్వాలేదనే మాటలు కూడా నిన్న మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. దీంతో ఏక్నాథ్ షిండే వెనక్కి తగ్గడంతో బీజేపీకి చెందిన ఆ దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారనే ప్రచారం మాత్రం కొనసాగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే గత ఐదు రోజులుగా మహారాష్ట్రలో తీవ్ర ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి నెలకొంది. మహారాష్ట్రలో ఎవరు సీఎం అవుతారనేది కొంత ఉత్కంఠ నెలకొన్నప్పటికీ ఈ రోజు కీలక పరిణామం చోటు చేసుకోబోతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే షిండే ఏక్నాథ్ షిండే వెనక్కి తగ్గడం, బీజేపీకి బీజేపీ సంబంధించిన నేతలే ముఖ్యమంత్రి అవుతూ అవుతారనే ప్రచారం కూడా కనబడుతుంది. ముఖ్యంగా బీజేపీకి చెందిన దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి అవుతారని కూడా బీజేపీకి చెందిన పార్టీ నేతలు చెబుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా డిప్యూటీ సీఎంలుగా శివసేన ఏక్నాథ్ షిండే పార్టీకి సంబంధించిన ఒక్కరు, అదేవిధంగా అజిత్ పవార్ కూడా డిప్యూటీ సీఎంలుగా కొనసాగే పరిస్థితి నెలకొంది. అయితే ఏక్నాథ్ షిండేకు కేంద్రంలో మంత్రి పదవి ఇస్తామని కూడా బీజేపీ ఆఫర్ చేసింది. మరోవైపు తన కుమారుడు శ్రీకాంత్ షిండేను ఆ ఉప ముఖ్యమంత్రిగా చేయాలని కూడా ఒక మరో ప్రతిపాదన ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఏక్నాథ్ షిండే డిప్యూటీ సీఎం గా తీసుకొని రాష్ట్రంలో కీలకమైన హోం మంత్రితో హోం మంత్రిత్వ శాఖతో పాటు పట్టణాభివృద్ధి శాఖను కోరే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి అమిత్ షా నేతృత్వంలో ఈ కీలక సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో మంత్రివర్గ కూర్పు, సీఎం, డిప్యూటీ సీఎంల ఎంపిక అనే విషయంలో చర్చ జరగబోతుంది. ఇప్పటికే మంత్రివర్గ కూర్పు విషయంలో కొంత క్లారిటీ వచ్చింది. అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిన బీజేపీకి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు మంత్రి మంత్రివర్గ స్థానాలు, అదేవిధంగా ఏక్నాథ్ షిండేకు సంబంధించిన Shiv Sena పార్టీకి సంబంధించి పన్నెండు నుంచి పద్నాలుగు మంది మంత్రివర్గంలో ఉండే అవకాశాలు కనబడుతున్నాయి.
Right Bhupathi, right
అజిత్ పవార్ కు సంబంధించి ఎనిమిది నుంచి పది మంది మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం మధ్యాహ్నానికి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
okay
జ్యోత్స్న.
రైట్ రైట్ భూపతి, మొత్తానికి వాళ్ళ మధ్యాహ్నికంతా మహా సీఎం ఎవరో తేలబోతుంది. మొత్తానికి బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. ఫడ్నవీసే సీఎం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు సమాచారం.